అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు తీర్పు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ అయితే చూస్తూ ఉన్నాం. సో మనకి అందరికీ శుభవార్తను అందిస్తూ ముఖ్యంగా కీలక శాఖనిస్తూ ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సకాలంలో తీర్పులు ప్రకటించడం వల్ల ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి మనకి సుప్రీంకోర్టు అయితే అన్ని హైకోర్టులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇప్పటి నుంచి సత్వర న్యాయం అందరికీ అందించాలి అని చెప్పి, న్యాయం ఆలస్యం కాకూడదని చెప్పి మనకి ఈ యొక్క తీర్పు రావడం చాలా వరకు శుభదాయకం. అదేవిధంగా అసెంబ్లీ ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్ ముఖ్యంగా ఆలస్యం చేయకుండా సకాలంలో మనకి ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి కూడా చెప్పడమే జరిగింది. రాజ్యాంగ అధికారం నూట నలభై రెండు ప్రకారం గవర్నర్ల నిస్ నిష్క్రియాత్మక పర్వాన్ని మనకి న్యాయ సమీక్ష చేసేందుకు కూడా మనకి అవకాశం ఉందని చెప్పి చూస్తున్నాం. సో మొత్తంగా రాష్ట్ర గవర్నర్లు పంపే బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి కాలపరిమితిని విధిస్తూ మనకి సుప్రీంకోర్టు అయితే ఒక చరిత్రాత్మక తీర్పు అయితే ఇచ్చింది. సో ముఖ్యంగా ఈ యొక్క తీర్పు వల్ల ముఖ్యంగా మనకి లాభాలు ఉన్నాయని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఎటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.